ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు సంచలనం షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటో కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. రాజకీయాల్లో గత కొంతకాలంగా నెలకొన్న ఉత్కంఠకు తెరపడనుంది. ఎందుకంటే 2023 ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచి శాసనసభ సభ్యులు ఎమ్మెల్యేలుగా అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో వారిపైన అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ బీజేపీ నేతలు కోర్టును ఆశ్రయించగా స్పీకర్ వెంటనే చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశించింది. దీంతో బీఆర్ఎస్ నేతల పిటిషన్లు పలు దఫాలుగా విచారించిన స్పీకర్ ఈరోజు తుది నిర్ణయం ప్రకటించనున్నారు. ఈ పిటిషన్ సంబంధించి ఇప్పటికే 5 ఎమ్మెల్యేల తరపున అడ్వకేటర్లు స్పీకర్లు కార్యాలయ నోటీసులు అయితే పంపింది. ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటల కంటే స్పీకర్ కార్యాలయంలో కీలక తీర్పు అయితే వెలువడనుంది. బీఆర్ఎస్ పార్టీ తరపున అడ్వకేట్లుగా అలాగే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు అడ్వకేట్ల తీర్పు ప్రకటన కోసం స్పీకర్ కార్యాలయానికి హాజరు కానున్నారు. తీర్పు వెలువడనున్న ఎమ్మెల్యేల జాబితాలు ఇలా ఉన్నాయి. సో అనర్హత పిటిషన్పై నిర్ణయం తీసుకోనున్న ఎమ్మెల్యే జాబితాలో అరికెపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నారు. ఈ 5 ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ తీర్పు తెలంగాణ అసెంబ్లీలో ప్రస్తుత రాజకీయ సమీకరణలపైన, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీల బలంపైన, ఫిరాయింపుల నిరోధక చట్టం అమలుపైన గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపనుంది. మరో 5 ఎమ్మెల్యేల విచారణ జరుగుతుండడం, వీరిలో ఎమ్మెల్యేల కడియం దానం నాగేందర్ వివరణకు సమయం కోరడంతో వారి చర్యలకు సమయం పట్ట.